Welcome to Star9 News.
ప్రజాగళం విజయవంతం చేయండి. తెదేపా, జనసేన, బీజేపీ ఉమ్మడి పత్రికా సమావేశం. తెదేపా జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu, జనసేన అధినేత pwankalyan రేపు సాయంత్రం 5 గంటలకు విజయనగరం కలెక్టరేట్ జంక్షన్లో నిర్వహించు ప్రజాగళం బహిరంగ సభను విజయవంతం చేయాలని, అధినేతల సందేశం వినడానికి విజయనగరం ప్రజలు ఎదురు చూస్తున్నారని అశోక్ బంగ్లాలో ఉమ్మడిగా ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో తెదేపా, జనసేన, బీజేపీ కూటమి విజయనగరం శాసనసభ అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గణపతిరాజు, జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి పాలవలస యశస్విని, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ ఇమంది సుధీర్ అన్నారు. ఈ భారీ బహిరంగ సభకు విజయనగరం నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు ప్రజలు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఉమ్మడిగా విజ్ఞప్తి చేశారు. మరియు ఐవీపీ రాజు మాట్లాడుతూ పొలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గణపతిరాజు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయనగరం శాసనసభ అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు ఆధ్వర్యంలో నిర్వహించు ఈ భారీ బహిరంగ సభను దిగ్విజయం చేయాలని విజ్ఞప్తి చేశారు. మరియు అదే రోజున అనగా 24వ తేదీ నామినేషన్ కార్యక్రమం ఉన్నందున ఉదయం 8 గంటల నుంచి 9 గంటల 30 నిమిషాల వరకు అశోక్ బంగ్లాలో మన అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు వారి తల్లిదండ్రులు మరియు పెద్దలు, పార్టీ కార్యకర్తల నుండి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుందని, అనంతరం ఉదయం 9:30కు బయలుదేరి ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి నామినేషన్ దాఖలు చేయడానికి విజయనగరం మండల తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తారని, ఈ నామినేషన్ కార్యక్రమం నిరాడంబరంగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ పత్రికా సమావేశంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే అయితే ఎన్నికల నిబంధన ప్రకారం మనం 5గురు వరకే మేడం గారితో వెళ్ళడం జరుగుతుంది నామినేషన్కి. అది మనం అందరం కూడా ఒక ప్రియారిటీ పెట్టుకుని అక్కడ తీసుకెళ్ళడం జరుగుతుంది. అదే రోజు అంటే రేపటి రోజే మనకి సాయంత్రం ఒక పెద్ద భారీ బహిరంగ సభ, chandrababu naidu గారు, pwankalyan గారు. ఇప్పుడే మేడం గారు చెప్పారు కృష్ణార్జునులని. అయితే ఈ కృష్ణార్జునులు వస్తున్నారంటే అప్పుడే ఈ కౌరవ సైన్యం అందరికీ అడలు పుట్టించింది. ఎప్పుడెప్పుడా అని మన వాళ్ళందరూ చూస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారా ఎప్పుడు ఆ మధ్య అనుకున్నాం, అది క్యాన్సిల్ అయింది. రేపు రాబోయే ఈ బహిరంగ సభకి చాలామంది నభూతో నా భవిష్యత్ అన్నట్టు జన సమీకరణ అంత దీనిగా జరుగుతుంది. స్వచ్ఛందంగా అందరూ కూడా ఈరోజు మహిళలు కానీ, యువత కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, అన్ని వర్గాల వారు కూడా రేపు రాబోయే ఈ ఇరువురి నాయకుల తాలూకా ప్రసంగాన్ని వినడానికి, మద్దతు తెలపడానికి భారీగా స్వచ్ఛందంగా రావడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. రేపు 24 ఏప్రిల్ 5 o'clock evening 5కి కలెక్టర్ ఆఫీస్ జంక్షన్లో మనకి తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu గారు, అలాగే janasena party అధినేత pwankalyan ఇద్దరు కలిసి బహిరంగ సభ అక్కడ ఏర్పాటు చేస్తున్నాం.
వాల్యూ పెంచాలిరా. లౌడ్లో పెట్టేసావు, ఇంకా సౌండ్ పోతుంది.
ప్రజలందరూ వచ్చి దాంట్లో పాల్గొంటారని మేము అందరికీ పిలిపిస్తున్నాం. అందరూ వచ్చి ఆ సభని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాము. అయితే మనం చూస్తుంటే ఇప్పుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ఉన్నారు. అలాగే ఒక విజన్ ఉన్న నాయకుడు అందరూ వచ్చి వారు ప్రసంగం వినటానికి సంతోషపడతారు.
అడలు పెంచరా
అలాగే pwankalyan గారు వారాహి యాత్ర ద్వారా అందరితో, ప్రజలందరితో మమేకమై chandrababu naidu గారిని ఎప్పుడైతే కక్ష సాధింపు చర్యలు చేసి వైసీపీ ప్రభుత్వం అరెస్ట్ చేసిందో అప్పుడు ఫస్ట్ ఫోన్ కాల్ చేసి లోకేష్ గారికి చేసింది pwankalyan గారు అనేది మనందరికీ తెలిసిన విషయమే.
గోపాల్, టేబుల్ పెంచొచ్చు కదా హైట్. వాయిస్ తక్కువ వస్తుంది.
వారు ఫస్ట్ ఈ సంఘటన జరిగిన ఫస్ట్ నిలబడ్డారు pwankalyan గారు. అంటే మనం అందరూ ప్రజలందరూ మన రాష్ట్రాన్ని రక్షించడానికి సిద్ధం అవ్వాలని కోరుకుంటూ ఈ సభలో అందరు పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం.
ఇంకో చైర్.
విజయనగరం ప్రజలకి అలానే మీడియా మిత్రులకి హనుమాన్ జయంతి సందర్భంగా అందరు కూడా హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలతో పాటు జై హనుమాన్ అందరిని స్మరించుకుందాం. అయితే ముఖ్యంగా రేపు జరగబోయే కార్యక్రమాలు మీ ఎదుట జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, రేపు మొట్టమొదటి పొద్దున్న 10ంటికి మన ఉమ్మడి అభ్యర్థి అయిన విజయనగరం అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి అయిన మన అదితి విజయలక్ష్మి గారిది నామినేషన్ 10 గంటలకి చేయనున్నాం.
అనియా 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 ఎల్సిడి ఇచ్చారా? అక్కడ వేసుకోలేదు.
లాంఛనంగా 3 పార్టీలతో పాటు వెళ్ళి నామినేషన్ వేసిన తదనంతరం సాయంత్రం 5ంటికి కలెక్టర్ ఆఫీస్ జంక్షన్ దగ్గర ముఖ్యంగా అధినేతలు, ఇద్దరు అధినేతలు కృష్ణార్జునులుగా వచ్చి రేపు విజయనగరాన్ని దర్శించబోతున్నారు. ఎందుకు నేను ప్రత్యేకించి చెప్తున్నానంటే, కృష్ణార్జునులు అంటే ఇక్కడ మా అధినేత pwankalyan గారు వారాహి దూకుడుతో, అలానే ప్రజాగళం చెప్పడానికి వినిపించడానికి చంద్రబాబు గారు ఇద్దరు కూడా అధినేతలు వచ్చి మన విజయనగరాన్ని ఒక్కసారి ప్రశాంతంగా చేయడానికని వాళ్ళ సూచనలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ దిశానిర్దేశం చెప్పడం జరుగుతుంది. రేపు ఒక పెద్ద పండగగా నిజంగా చెప్పాలంటే నామినేషన్ పర్వంతో, అలానే రేపు ప్రజాగళం వారాహి దూకుడిని మీ అందరికీ వినిపించడం కోసమే విజయనగరం ప్రజలందరూ కూడా తరలి వచ్చి ఈ ప్రోగ్రామ్ని, ఈ ఫంక్షన్ని ఒక దీనిగా, ఒక ఫంక్షన్ అని ఎందుకన్నారంటే ఒక